Hi friends, welcome to my channel Anushiva 2671. Friends, ఈరోజు మన తెలంగాణ స్టైల్ మక్కజొన్న గడక చేద్దాం ఫ్రెండ్స్. మొక్కజొన్న గడక ఇగో ఇలా ప్యాకెట్స్ షాప్లో దొరుకుతాయి ఫ్రెండ్స్, విడిగా కూడా దొరుకుద్ది. లేకపోతే మనం మొక్కజొన్నలు రవ్వలాగా పట్టుకొని కూడా చేసుకోవచ్చు. ప్రాసెస్ ఎలానో చూపిస్తాను. ఏ కర్రీతో కానీ పెరుగుతో కానీ తీసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఈ గ్లాసు 100 గ్రామ్స్ ఉంది ఫ్రెండ్స్. 100 గ్రామ్స్ గడకను ఇలా కొలత వేజ్గా ఏ గ్లాస్తో అయితే మనము ఈ గడక తీసుకుంటామో అదే గ్లాస్తో 3 గ్లాసుల వాటర్ ఇందులో యాడ్ చేసుకోవాలి. అది ఎలా చేయాలో చూపిస్తాను. గ్యాస్ పై ఒక గిన్నె పెట్టుకొని ఇదే గ్లాస్తో ఒక 3 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ని చక్కగా మరిగించుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ఇంత ముందుకు గ్లాస్ కొలత ప్రకారము 3 గ్లాసులకి ఒక గ్లాసు మొక్కజొన్న రవ్వ ఇందులో ఒక చేతితో కలుపుకుంటూ ఒక చేతితో స్లోగా ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్, ఉండలు కట్టకుండా. ఫ్రెండ్స్, ఇది హెల్త్కి ఎంతో మంచిది. డయాబెటిక్ పేషెంట్స్కైనా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకైనా మంచి ఫుడ్ ఫ్రెండ్స్ ఇది. అప్పుడప్పుడు ఇలా హెల్తీగా రొటీన్గా ఎప్పుడు రైస్ కాకుండా ఇలాంటి హెల్తీ ఫుడ్ కూడా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఏ కర్రీ అయినా బాగానే ఉంటుంది. ఇందులో మనం అన్ని కర్రీస్తో తినచ్చు, పెరుగుతో కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. దీన్ని ఒక 10 నిమిషాలు ఈ విధంగా దగ్గరకు వచ్చేలా ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, ఒక 5 మినిట్స్ హైలో ఉడికించుకున్నాక గ్యాస్ సిమ్లో పెట్టుకొని దీనిపై మూత పెట్టేసి ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి చూసుకుందాం. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికింది ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.